అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనము పాత నైటీలు ఉంటాయి కదండి, ఈ పాత నైటీలు అన్నవి మనము వేసుకోకుండా వేస్ట్గా పాడేస్తూ ఉంటాము. అలా అవి మనం కొత్త నైటీల కింద వేసుకోవడానికి, లోపల వేసుకోవడానికి ఉపయోగపడతాయండి. మనము బ్రాసెస్ కానీ పెట్టికోట్స్ కానీ కొనుక్కోవాలి అంటే డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. అలా మనము ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పాత నైటీలతోనే మినీ పెట్టికోట్స్ కుట్టుకుందాము. ఫస్ట్ ఇట్లా వేసేసుకొని మనకి ఇక్కడ నుంచి నడుము వరకు తీసుకోవాలి. అంటే పెట్టికోట్ అన్నది మీకు ఎంత పొడవు కావాలో అంత పొడవు ఫస్ట్ మనం ఇలా పెట్టేసుకోవాలి. మనకి ఇక్కడ వచ్చేసి 16 ఇంచులు తీసుకున్నాము. తర్వాత వచ్చేసి మనము ఇలా పొడవు తీసుకున్న తర్వాత చెస్ట్ వెడల్పు తీసుకోవాలి. చెస్ట్ వెడల్పు వచ్చేసి మనకి 10 ఇంచులకి ఒక 1 ఇంచు ఖర్చు పెట్టుకోవాలి. క్లాత్ ఉందనుకోండి 2 ఇంచులు తీసుకోవాలి. క్లాత్ లేకపోతే మనం 1 ఇంచు ఖర్చు పెట్టుకోవాలండి. చంక వైపు డీప్ అన్నది మీరు సైజుని బట్టి పెట్టుకోవాలి. మనం ఇక్కడ 7 ఇంచెస్ తీసుకున్నాము. అంటే ఇక్కడ మనకి 10 ఇంచులు చెస్ట్ అంటే 40 ఇంచులు కాబట్టి మనం 2 ఇంచెస్ ఖర్చు తీసుకున్నాము. అంటే మనకి ఇక్కడ చంక వచ్చేసి 7 ఇంచులు రౌండ్ అప్ చేసేసుకున్నాము. ఇక్కడ మెడ కూడా మనం ఇక్కడ సేమ్ 7 ఇంచెస్ తీసుకున్నామండి. మీరు చంక భాగం ఎంత తీసుకుంటారో ఇక్కడ మెడ భాగం కూడా అంతే తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మనము ఇప్పుడు ఎలా కుట్టుకోవాలి అంటే సెంటర్ పాయింట్లో కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర ముందు భాగంలో ఇలా కట్ చేసుకోవాలి.
చంకల వైపు సైడ్స్ కుట్లు వేసుకున్న తర్వాత ఇటు కింది వైపు కూడా పాదం మందం మొత్తం కుట్లు వేసుకున్నామండి. వెనక పాటల టక్స్ వేసుకున్నాము, ముందు పాటలో కూడా ఒకటే టక్స్ వేసుకున్నాము. కాజాల పట్టీ వేసుకోవాలి. మన ముక్సుల పట్టీని ఇలా మలిచేసుకుంటే సరిపోతుంది. కాజాల పట్టి మాత్రము మనం బ్లౌజ్కి వేసుకున్నట్టు వేసుకోవాలి.
సన్నగా టక్స్ వేసుకోవాలి. ఇలా టక్స్ వేసుకున్న తర్వాత మనం ముందు పాటలు కూడా ఒక టక్స్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇక్కడ 2 ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదండి. ఈ 2 ఇంచ్ ఖర్చు దగ్గర ఒక 2 కానీ 3 కానీ కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కింది వైపు కూడా మనం పాదం మందం మలిచి కుట్టుకోవాలి. ఇలా మొత్తం మలిచి కుట్టుకున్న తర్వాత ఉక్సుల పట్టి కాజాల పట్టి వేసేసుకోవాలి. బ్లౌజ్కు వేసుకున్నట్టు
కాజాల పట్టి వేసుకున్నాము, ఉక్సుల పట్టి వేసుకున్నామండి. అంతే అండి, మన మినీ పెట్టికోట్ రెడీ అయిపోయింది.